హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, నేను ఇప్పుడు మీతో నాలుగు వందల తొమ్మిదవ మట్టి దీపపు వెలుగుని పంచుకోవాలనుకుంటున్నానండి. కొనసాగిస్తున్నాను. ఒక్కోసారి మన కంప్యూటర్ సిస్టమ్ హ్యాంగ్ అవుతుంది లేదా స్లో అవుతుంది. అప్పుడు సహనంతో వ్యవహరించాలి కానీ చైతన్యమున్నట్లు కనబడినా జడమైన కలన యంత్రంతో అసహనపడి ఎత్తి కొదేస్తే ముక్కా చెక్కలవుతుంది. మనస్సు కూడా కంప్యూటర్లా చైతన్యమున్నట్లు భ్రమ పెట్టినా జడమే. అందుకే మనస్సుతో పసివారిని పిచ్చివారిని బుజ్జగించి త్రోవకి తెచ్చుకున్నట్లు సహనంతో వ్యవహరించాలంటారు శంకర భగవత్పాదులు. వేదాలు బోధించే సద్గురు వాక్యాలను అనుసరించమంటుంది హిందూ జీవన విధానం. ఇదే హిందూ సనాతన ధర్మం ప్రపంచానికి ఇచ్చే జ్ఞాన ప్రకాశం. ఇది మాతా అనంతానంద చేతుల్లో మహర్షులుంచిన మట్టి దీపం. హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు హాయిని ప్రసన్నతను ఇచ్చినట్లయితే please support my channel and spread my videos. Thank you for watching.